హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము నెల్లూరు వెళ్ళినప్పుడు చాలా టెంపుల్స్ తిరిగామని చెప్పాం కదండి. అప్పుడే మేము వెంకయ్య స్వామి గుడికి వెళ్ళిన చోట్లోనే కొంచెం దూరంలో జ్వాలాముఖి అమ్మవారని వరిగొండ అనే ఊర్లో ఉన్నారని తెలిసి అక్కడికి కూడా వెళ్ళామండి. అసలు అయితే అమ్మవారు ఎంత బాగుందంటే అసలు ఆ ప్రదేశమే చాలా ప్రశాంతంగా ఉంది. పెద్ద మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు ఆ ప్రాంగణంలో అమ్మవారి టెంపుల్, మర్రి చెట్టు లోపలనే ఒక మండపం లాగా చేసి అందులో దక్షిణామూర్తిని పెట్టారండి. ఆయనకి ఆ రోజు గురువారం కదా, పూజ చేస్తూ అభిషేకాలు చేస్తున్నారు. చాలా బాగుండింది. ఈ దర్శనం అయితే అసలు ప్రశాంతంగా అనిపించిందండి. నాకు అమ్మవారిని చూడంగానే చాలా వైబ్రేషన్ అనిపించింది. జ్వాలాముఖి అమ్మవారు ఇది కంచి మఠం వాళ్ళే ఏదో స్థాపించారన్నట్లుగా ఆడ బోర్డులో కూడా పెట్టారు. ఇంకా అమ్మవారిని చూసినప్పుడంతా నాకు సౌందర్య లహరి పాడుకోవడం అలవాటు. అలాగే పాడుకుంటూ అమ్మవారిని దండం పెట్టుకొని దర్శనం చేసుకొని అయిపోగానే, శ్లోకం అయిపోగానే ఒక పువ్వు అలాగే కింద పడిందండి ద్వారం నుంచి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ ఆశీర్వాదం దొరికింది అనంత సంతోషం వేసింది. ఇంకా అంతకంటే మనకేం కావాలి చెప్పండి, ఇలాంటి నిదర్శనాలు అమ్మవారు ఇస్తూ ఉంటే. మా పాప అదే అడిగింది, అమ్మ మీరు ఎందుకు ఎక్కువ టెంపుల్సే తిరుగుతూ ఉన్నారు, ఇక్కడికి వచ్చినప్పుడు కాస్త రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే, లేదమ్మా మనకు అమ్మవారు అన్నీ ఇస్తున్నప్పుడు ఆమెకి thanks చెప్పాలి కదా, thanks చెప్పడానికి మనం అమ్మవారిని దర్శించుకోవాలి కదా, అంతే కదా. నేనైతే అలాగే అనుకుంటానండి. కష్టం వచ్చినప్పుడు భగవంతుడి పాదాలు పట్టుకుంటాం, మనకు మంచిగా అన్నీ జరిగిన తర్వాత మర్చిపోతూ ఉంటాం. అలా మర్చిపోవడం నాకు ఇష్టం ఉండదు. మన కష్టాల నుంచి బయటపడ్డప్పుడు వాళ్ళకి thanks చెప్పాలి కదా, దానికోసమే వాళ్ళ సేవ చేసుకోవాలి, వాళ్ళని దర్శించుకోవాలి, వాళ్ళ అనుగ్రహం తీసుకోవాలని నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక పాప, ఆ అమ్మాయి కొంచెం బాగా మాట్లాడింది, తనే వీడియో కాస్త తీసింది కూడా. తనకి ఇన్స్టాగ్రామ్ ఉందని చెప్తే సరే అని నేను తన వీడియో తీసుకున్నాను. అలాగా ఆ ప్రదేశం చాలా ప్రశాంతంగా అసలు ఆడుకోవాలన్నంత హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను మా ఆడపడుచు మేము మంచిగా ఫోటోలు అవి తీసుకున్నాము. అక్కడ ఎవరన్నా దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి. అమ్మవారు చాలా బాగున్నారు, ప్రశాంతంగా ఉంది. మెయిన్గా ప్రదేశం అంతా చూడదగ్గ టెంపుల్ అండి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంత ప్రశాంతమైన ప్రకృతిలో అమ్మవారిని దర్శించుకోవడం చాలా హ్యాపీగా ఉండింది. మీకు వీలైన వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి దర్శించుకోండి. ఇంకా ఈసారి మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. ధన్యవాదాలండి.